తమ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట ఆశా వర్కర్లు మహాధర్నా చేపట్టారు. ధర్నాకు సిఐటియు రాష్ట్ర కార్యదర్శి గోపాలస్వామి, జిల్లా సహాయ కార్యదర్శి చొప్పరి రవికుమార్ హాజరై సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాణాలకు తెగించి కరోనా లాంటి విపత్తు సమయంలో సేవలందించిన ఆశా వర్కర్లను ప్రభుత్వం గుర్తించకపోవడం సిగ్గుచేటని విమర్శించారు. ప్రస్తుత అసెంబ్లీ సమావేశాల్లో ఆశాల వర్కర్లకు కేటాయించిన బడ్జెట్ ఆమోదం పొందేలా నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆశా వర్కర్లకు న్యాయం చేయకపోతే అసెంబ్లీ ముట్టడికి వెనకాడబోమన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు బాలనర్సయ్య, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
మాకు మేనిఫెస్టో వల్ల పెట్టినట్టు 18,000 ఫిక్స్డ్ వేతనం చేస్తామని చెప్పారు. మాకు టెంట్ల కిందకి మేము కూర్చున్నప్పుడు వచ్చి ఇంతవరకు మాకు మేనిఫెస్టోలో పెట్టినది కాదు. ఇప్పుడు ఏడని అర్థమవుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మా గురించి కనీసము మాట్లాడడం సుతా లేదు. మేము ఇంత బాధాకరణం. మాకు కనీసము 18,000 ఫిక్స్డ్ వేతనం చేసేదాకా మేము ఈ పోరాటం ఆపము. దీన్ని ఉధృతం ఖచ్చితంగా చేసాము. చలో హైదరాబాద్ సుతా మేము పెట్టుకున్నాం ఆల్రెడీ మాకు రాష్ట్ర పిలుపు మేరకు. దాన్ని సుతా మేము తీవ్రంగా బాగా గట్టిగా చేసాము. ఏం అరెస్టులు ఉన్నా మేము ఏం అరెస్ట్ అయ్యేదే లేదు. మా వాళ్ళు మేము ముందు జాగ్రత్తగా కానీ మాకు పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. మళ్ళీ మేము మట్టి ఖర్చులు ఇవ్వాలి అన్నీ. మేము మళ్ళీ మాకు టీబీ మెడిసిన్ డబ్బులు డాట్ ప్రైవేట్గా మేము టీబీ మెడిసిన్ అయితే 5 years 6 years నుంచి డాట్ ప్రైవేట్గా పనిచేస్తున్నాం మేము. మాకు మెడిసిన్ డబ్బులు వాళ్ళకి పంచినందుకు మాకు వస్తున్నాయి రోగాలు, కానీ పంచినందుకు డబ్బులు అయితే ఇంతవరకు 5-6 ఏళ్ళ నుంచి డబ్బులు వస్తలేవు. అదొకటి మాకు బాధాకరము. అసలు బడ్జెటే లేదని అన్నప్పుడు బడ్జెట్ లేనప్పుడు పని ఎందుకు చేయించుకోవాలి?